సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. గడిచిన రోజులన్నీ కాచి కాపాడి భద్రపరిచి మరొక నూతన రోజుని మాకు ఇచ్చారు. మీకు వందనాలు. మీ పాదాల చెంత చేరి ప్రతిదినం అందరము కలిసి రీతిగా అయ్యా మీ వాక్యములను ధ్యానిస్తుండగా మీ కృప మాకు అనుగ్రహించండి. వింటున్న మా శ్రోతలందరినీ దీవించి బలపరిచి ఆశీర్వదించమని, ఆధ్యాత్మిక జీవమనిచ్చి తృప్తిపరచమని, అయ్యా వాక్యం వింటుండగా కొద్ది మాటలు మేము నేర్చుకుంటుండగా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి నడిపించి స్థిరపరిచి ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలు. మత్తయి సువార్త ధ్యానాంశాలు మనం చూస్తూ ఉన్నాం. మత్తయి రాసినటువంటి వంశావళిని మనం చూస్తున్నాం. దానిలో భాగంగా మత్తయి రాసిన వంశావళిలో నలుగురు స్త్రీల పేర్లు కనిపిస్తాయి. నిన్న మనం జ్ఞాపకం చేసుకున్నాం. తామారు, రాహాబు, రూతు, ఊరియా భార్య. నిజానికి యూదుల వంశావళిలో ఎక్కడా కూడా స్త్రీల పేర్లు కనిపించవు. దినవృత్తాంతాల గ్రంథంలో కానీ లేదా లూకా సువార్తలో కానీ ఇక్కడ మత్తయి సువార్తలో కానీ పురుషుల పేర్లే కనెను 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 వస్తాయి. అయితే ఈ నలుగురు కూడా యేసుక్రీస్తు వంశావళిలో ఎందుకు చేర్చబడ్డారో చూస్తే ఆశ్చర్యపోతాం. వీళ్ళందరూ కూడా దావీదుకి లేదా దావీదు యొక్క వంశావళికి సంబంధించిన వాళ్ళేగా వాళ్ళుగానే కనిపిస్తారు. మొట్టమొదటిది తామారు. ఈమె కనానీయురాలు. వేశ్యగా మారినటువంటి ఆమెను బట్టి, ఆమె చేసిన పనిని బట్టి వేశ్య అయినప్పటికీ కూడా నీతిమంతురాలు అని రాయబడింది. ఆదికాండం ముప్పై ఎనిమిది ఇరవై ఆరులో ఆమె నీతిమంతురాలు అని. అందుకని ఆమెని యేసుక్రీస్తు వంశావళిలో చేర్చారు. దావీదుకి దూరపు ముత్తవ్వ వరుసను బట్టి చూస్తే. అలాగే రెండవ ఆమె రాహాబు, దావీదుకి ముత్తవ్వ. ఈమె యెరికోవాసి, ఈమె కూడా వేశ్య. యెహోషువ గ్రంథం రెండవ అధ్యాయం ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు చూస్తే ఈ రాహాబు విషయంలో కూడా ఈమె దేవుని భయం కలిగి యెహోషువ పంపిన ఇద్దరు వేగులు వారిని దాచిపెట్టి వారికి ఉపకారం చేసినట్టుగా మనం చూస్తాం.
యాకోబు పత్రికలో రెండవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో ఆమె వేశ్య అయినప్పటికీ క్రియల మూలంగా ఆమె నీతిమంతురాలుగా ఎంచబడి తీర్చబడినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ఆమె రాహాబు కూడా యేసుప్రభుకి వంశావళిలో చేర్చబడింది. మూడవదిగా రూతు. రూతు గ్రంథం ఒకటవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో రూతు తీసుకున్న ఒక నిర్ణయం, రూతు తీసుకున్న ఒక నిబంధన, అత్తతో ఒడంబడిక, ఇవన్నీ రూతుకి తనతో పాటుగా బెత్లెహేము రావడానికి అనుకూలత చూపించాయి. రూతుకి బోయజుకి ఓబేదు పుడతాడు. ఓబేదు యెషయిని, యెషయి రాజైన దావీదుని కంటున్నట్టుగా చూస్తాం. అంటే రూతు మోయాబీయురాలైనా అన్యురాలైనా దావీదుకి ముత్తవ్వగా మరి రూతును కూడా యేసుప్రభు వంశావళిలో ఆయన చేర్చినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే నాలుగవది ఊరియా భార్య బత్షెబ. సమూయేలు రెండవ గ్రంథం పదకొండవ అధ్యాయంలో మొదటి నుండి ఐదు వచనాలు. ఊరియా భార్యగా నుండిన ఆమె యందు దావీదు సొలొమోనుకి వంశావళిగా వచ్చినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ఊరియా భార్య ఆమె కూడా యేసుప్రభుకి వంశావళిలో చేర్చబడింది. ప్రియులారా, వీళ్ళు కొంతమంది అన్యులు, కొంతమంది వేశ్య, మరొకళ్ళు ఈ రీతిగా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా యేసుక్రీస్తు యొక్క కనికరం, యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన ఆలోచన వారిని నీతిమంతులుగా మార్చి, నీతిమంతులుగా తీర్చి యేసుక్రీస్తు వంశావళిలోనే చేర్చబడిన అద్భుతమైనటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. మనం కూడా ఆయన మీద ఆనుకుంటే ఆయన కనికరం మన మీద ఉంటుంది. మనం ఎంత దీనులమైనా పాపులమైనా మనల్ని కూడా నీతిమంతులుగా మార్చి తన రాజ్యపు వారసులుగా చేసుకుంటాడు. అటువంటి కృపాభాగ్యము దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.